జై శ్రీరామ్ అండి. ఈ రోజు రెమెడీ ఏంటంటే, చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారు, అప్పులు తీర్చడానికి ఏదైనా రెమెడీ చెప్పండి అమ్మా, అప్పులు తీర్చలేకపోతున్నాము, అది తీర్చలేక వాళ్ళ మాటలు పడాల్సి వస్తుంది, చాలా బాధగా ఉంటుంది, ఎంతో కష్టపడుతున్నా తీర్చడానికి, బట్ తీర్చలేకపోతున్నాను. సో అప్పులు త్వర త్వరగా తిరిగిపోవాలి అంటే దానికి రెమెడీ ఏంటి అని. ఈ రోజు నా రెమెడీ అప్పులు త్వరగా తీర్చడానికి మీరు ఏదైనా ఒక మంగళవారము, మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చేది ఉందో ఏదో ఒక మంగళవారం చూసుకొని అతనికి ఎంతో కొంత అప్పు డబ్బులు ఇవ్వండి. ఎంతో కొంత, మీరు ఎన్ని లక్షలున్నా మీ దగ్గర ఒక తీర్చేంత హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ అంటే మీ ఎంత తీర్చగలుగుతారు ఆ రోజు అనిపిస్తుందో అది ఖచ్చితంగా అతనికి మంగళవారం రోజు వెళ్ళి ఇవ్వండి. ఎవరైతే మంగళవారం రోజు అప్పు తీర్చడానికి అతనికి డబ్బులు ఇస్తారో వాళ్ళ డబ్బులు ఇట్లా ఇట్లా త్వరగా చూస్తూ చూస్తూనే తీరిపోతుంది. ఎస్, ఇలా చేయండి, ఖచ్చితంగా మీ అప్పులు మొత్తం తీర్చేస్తారు అతి త్వరలో. నా నుంచి ఎవరైనా పర్సనల్ గా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే నాకు ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి అండ్ యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.